కంటిన్యూస్గా త్రీ డేస్ అయితే లీవ్ వేసుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఫస్ట్ డే అంటే సండే రోజు అయితే నార్మల్గా లీవు, ఇంకా మండే వచ్చేసి మా స్వామి మాల వేయాలని చెప్పేసి అప్పుడైతే లీవ్ అనమాట. ఇంకా ట్యూస్డే అయినా వెళ్దామా అని చెప్తే ఇంకా రెడీ అయిన తర్వాత మా అమ్మ అయితే ఇంకా బట్టలు అయితే ఉన్నాయి కదా అవి ఉతుక్కొచ్చేస్తాను, ఇవాళ ఏంటో ఎండొచ్చేటట్టుంది అని చెప్పేసి అయితే చెప్పిందండి. ఇంకా బట్టలు అంటే ఇంకా అందరికీ ఇంపార్టెంటే కదా, తీసి తీసి వేస్తుంటే ఇంకా ఉతికితేనే కదా వేసుకోవడానికి మళ్ళీ అలా అన్నట్టు సరే అని చెప్పేసి ఓకే చెప్పేశాను. ఇంకా మా అమ్మ అయితే బట్టలు అయితే ఉతకడానికి వెళ్ళిందండి, చెరువుకైతే వెళ్ళింది, ఇంటి దగ్గర ఉతకలేదు. ఇంకా అలా ఉతుకుతూ ఉంటే ఇంకో సైడ్ అయితే ఉతికిని ఉతికినట్టు ఇచ్చి పంపించేస్తూ ఉంటుంది కదరం దగ్గర, వాటిని అయితే ఇలా ఆరేసేస్తూ ఉంటాను. ఇంకా చింటూ Bittu చూస్తున్నారు కదా ఎలా ఆడుకుంటున్నారో మిద్దిపైన నాతో వచ్చి. ఇవి వచ్చేసి తొట్లండి, అంటే పాత ఇనుప సామాన్లు రబ్బర్ సామాన్లు వేసుకుంటామని చెప్పేసి వస్తారు కదా, వాళ్ళకైతే వేసేసింది. ఈ రోజైతే చాలా రోజుల నుండి ఇలానే ఉండేవి, హితిది అలానే Bittu ది చింటూది.
అవి వేసేసి ఇవి తీసుకున్నాం.
వీడియో.